హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా ఇంట్లోని ఈజీగా పసుపుని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పసుపుని కూరల్లో, అలాగే పిల్లలకి జలుబు చేసినప్పుడు పాలల్లో కలిపి ఇస్తూ ఉంటాం కదా, అలాగే మన ఫేస్ కూడా అప్లై చేస్తూ ఉంటాము. pasupu షాప్స్లో కూడా దొరుకుతుంది. కానీ ఆ పసుపులో ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అది అంత మంచిది కాదు కదా. అలాగే ఇప్పుడు వచ్చేసి వింటర్ సీజన్ కాబట్టి పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా జలుబు దగ్గు వస్తూ ఉంటాయి. అప్పుడు మనం చేసిన పసుపుతోనే వేడి పాలల్లో వేసి ఇవ్వచ్చు. మరి లేట్ చేయకుండా పసుపుని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం నేను ముందుగా పావు కేజీ దాకా పచ్చి pasupu కొమ్ముల్ని తీసుకుంటున్నాను. వీటిని వాటర్లో వేసి ఇసుక మట్టి ఏమీ లేకుండా శుభ్రంగా కడిగి ఒక స్ట్రైనర్లో వేసుకోండి. ఇప్పుడు వీటిని పీల్ తీసుకోవాలి. ఇలా pasupu కొమ్ములన్నీ కూడా ఈ విధంగా పీల్ తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఈ విధంగా చిన్న హోల్స్ ఉండే గ్రేటర్ని తీసుకొని తురుముకోవాలి. చాలామంది ఉడికించి చేస్తూ ఉంటారు, కానీ అలా చేయడం వల్ల పసుపులో ఉండే గుడ్ మినరల్స్ అన్నీ పోతాయి. అలాగే పసుపులో ఉండే కర్క్యూమిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది మన బాడీకి యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇస్తుంది. ఇలా సన్నగా తురుముకుంటే తొందరగా డ్రై అవుతుంది. లేదా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. pasupu తురుముతుంటేనే మంచి సువాసన. అలాగే చేతులకు కూడా చూడండి ఎలా పసుపుగా ఉన్నాయో. ఇలా తురుముకున్న తర్వాత ప్లేట్కి పల్చగా స్ప్రెడ్ చేసి ఫ్యాన్ కింద రెండు రోజుల పాటు ఆరబెడితే చక్కగా డ్రై అయిపోతుంది. ఎండలో పెడితే ఇందులో ఉన్న గుడ్ మినరల్స్ అన్నీ పోతాయి. రెండు రోజులకి చూడండి చక్కగా డ్రై అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక జల్లెడలో వేసి జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న తర్వాత కొంచెం రవ్వలాగా వస్తుందన్నమాట. మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి జల్లెడ పట్టుకోండి. అంతే అండి, organic pasupu రెడీ అయిపోయింది. ఒక గ్లాస్ డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.